Hello guys, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మ స్టైల్లో అయితే కొత్తిమీర వడియాలు పెట్టారు. వాటి ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఏంటంటే రైస్ తీసుకుని అవి బాగా క్లీన్ చేసుకోవాలి. అమ్మ అయితే రేషన్ బియ్యం తీసుకున్నారు. సేమ్ మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే వండుకోవాలి, కానీ ఎక్కడ పులుకు అనేది ఉండకూడదు, అలాగే జారుగా అవ్వకూడదు, ముద్దగా అవ్వాలన్నమాట. ఇంకా ఈ వడియాల్లోకి ఏమేమి కావాలంటే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కావాలి. పచ్చిమిరపకాయలు మా ఇంటి దగ్గరే ఉన్నాయి కాబట్టి నేనైతే ఫ్రెష్గా తీసుకున్నాను. పండు కావాలంటే పండు, మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా అయితే తీసుకోండి. ఘాటు ఎక్కువైపోతే మళ్ళీ తినలేరు. సో లాస్ట్గా అయితే రైస్ అయితే ఇలా ఉడుకుతుంది అనమాట. ఇలా అయితే ఉండాలి, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. ఇంకా తర్వాత అయితే పచ్చిమిరపకాయ పేస్ట్ కచ్చపచ్చగా పేస్ట్ అయితే పట్టుకోవాలి, బాగా పలచగా అయితే పెట్టకూడదు, ఎక్కడ వాటర్ అయితే వేయకూడదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏం కావాలంటే సాల్ట్, నువ్వులు, జీలకర్ర కావాలి. సాల్ట్ రైస్ వండినప్పుడే వేసుకోండి, అమ్మ అయితే మర్చిపోయారు. ఇందులోకి మెయిన్ వచ్చేసి కొత్తిమీర వడియాలు కదా, కొత్తిమీర కావాలి. చాలా చిన్న తరుగు అయితే తరుక్కోవాలి, పెద్దగా అయితే అంత బాగా మిక్స్ అవుతుంది అనమాట. సో ఇలా అంతా తరుగు చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. అమ్మ మిక్స్ చేస్తున్న చూడండి, రైస్ అయితే అలా ఉండాలి, అలా ముద్ద అవ్వాలన్నమాట. చల్లారిన తర్వాత బాగా అయితే కలుపుకోండి. ఇంకా సాల్ట్, నువ్వులు, జీలకర్ర అవన్నీ వేసుకుని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఎంత మిక్స్ చేస్తే అంత Taste అయితే వస్తుంది. ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా అయితే కలపాలి. ఎంత కలిపితే అంత బాగా Taste వస్తుంది. సాల్ట్ అనేది అన్నం ఉడికినప్పుడే వేసుకోండి, బాగా కలుపుతుంది. ఇంకా కొత్తిమీర కూడా వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక రౌండ్ బాల్లా చేసుకుని ముద్ద అయితే అవ్వాలి. ఇప్పుడు అమ్మ వీడియోలో చూపిస్తున్నారు కదా, అలా ముద్ద అయితే వడియాలు అనేది రెడీ అయిపోతాయి అనమాట. ఇలా మనకి ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అయితే వడియాలు పెట్టుకుని ఇలా అప్పడంలో చేస్తే కొత్తిమీర వడియాలు అయితే రెడీ అయిపోతాయి అనమాట. Taste అయితే చాలా బాగుంటుంది. ఈ ఎండలకి ఒక 4 రోజులు ఎండబెడితే సరిపోతుంది అనమాట, ఎక్కువ రోజులు ఏం అవసరం లేదు. మేమైతే 3 రోజులు అయితే ఎండబెట్టే 3 రోజులకే బిట్టు చూసారా వాసన చూసి వెళ్ళిపోతున్నాడు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది, మా అమ్మ అయితే ముసుగేసుకుని మరీ పెడుతున్నారు. సో ఎండిన తర్వాత ఫైనల్గా అయితే ఇలా వస్తాయి అనమాట. ఒకసారి మీకు నేను అవి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. Taste అయితే చాలా బాగుంటుంది. పప్పుచారులోకి కానీ ఏదైనా సాంబార్లోకి కానీ Taste అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఈజీ ప్రాసెస్. మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye, subscribe to my channel.